ఒక పాత్రధారునిగా నాకు నేను అనిపించింది ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు ఒక్క ఉస్మాన్ యూనివర్సిటీకి డెబ్బై ఐదు కోట్ల రూపాయలు గవర్నమెంట్ ఇవ్వాల్సి ఉన్నది ఈ డెబ్బై ఐదు కోట్లు ఇవ్వకుండా ఉన్నప్పుడు రోజు విద్యార్థులకి హాస్టల్లో భోజనం ఎలా పెట్టాలి అనే క్వశ్చన్ ఇవాళ మా ముందు ఉంది నేను మామూలుగా ఆ ప్రిన్సిపాల్ సీటు పోకముందు చాలా విషయాలు తెలియవు కానీ వెళ్ళిన తర్వాత ముప్పై తారీఖు రాగానే హాస్టల్స్ నుంచి ఒక లిస్టు పంపించి ముప్పై లక్షల గ్రాసరీస్కి అమౌంట్ చెల్లించాలి అని డైరెక్టర్ నుంచి చీఫ్ ఆర్డర్ నుంచి మాకు ఒక లెటర్ వస్తుంది నెలకి ముప్పై లక్షలు చెల్లించాలి ఒక ఆర్ట్స్ కాలేజ్ సంగతి చెప్తున్నాను నేను ఈ ముప్పై లక్షలు ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఆ గ్రాసరీ సప్లై చేసిన వాడికి ఇవ్వాలి గత ఐదు సంవత్సరాల నుంచి గవర్నమెంట్ ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదు ఒక ఆర్ట్స్ కాలేజ్కి ఐదు కోట్ల రూపాయలు పెండింగ్ ఉంది నిజాం కాలేజ్లో పదిహేను కోట్ల రూపాయలు పెండింగ్ ఉంది సైబాబాద్ కాలేజ్ సికింద్రాబాద్ కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజ్ మొత్తం కలుపుకుంటే డెబ్బై ఐదు కోట్ల పెండింగ్ ఇది పెద్ద సమస్య మనకి వాస్తవంగా ఫీల్డ్లో ఉన్నటువంటి సమస్య ఒక్క ఉస్మాన్ యూనివర్సిటీలో జీతాల కోసం ఏడు వందల ఇరవై కోట్ల డబ్బు ఖర్చు అవుతుంది జస్ట్ జీతాలకి గవర్నమెంట్ ఇచ్చే బడ్జెట్ ఐదు వందల కోట్లు అంటే రెండు వందల ఇరవై ఐదు కోట్లు లోటు బడ్జెట్ తో యూనివర్సిటీ నడుస్తుంది ఒకవైపు లోటు బడ్జెట్ పెట్టుకొని ఇంకోవైపు విద్యార్థులకి భోజనం ఎట్లా పెట్టాలనేది అతిపెద్ద సమస్య కనుక అనివార్యంగా కొన్నిసార్లు ఫీజులు వసూలు చేస్తే తప్ప కొద్ది మందితోనైనా ఫీజులు తీసుకుంటే కట్టగలిగే వాళ్ళతో వాళ్ళకి భోజనం పెట్టలేము మిగతా వాళ్ళకి యూనివర్సిటీ పరీక్షల నియంత్రణ విభాగం ఉంది గనక ఈ కాస్త యూనివర్సిటీ నడపగలుగుతున్నాం ఎందుకంటే సోర్సు ఆదాయం వచ్చేటటువంటి ఏకైక సంస్థ పరీక్షల విభాగం ఈ సమస్య ప్రభుత్వానికి అర్థం కావాలంటే ముఖ్యమంత్రి గారు ఈ సినిమా చూడాలి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు లేకపోతే వెంటనే యూనివర్సిటీలు మూసుకునే పరిస్థితి ఏర్పడుతుంది భవిష్యత్ వాళ్ళు అది కోరుకుంటున్నారేమో తెలియదు నాకు ఇది తెలియక కాదు మరోవైపు ప్రైవేట్ యూనివర్సిటీలకి పర్మిషన్ ఇచ్చారు ఆ ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు ఒక యూనివర్సిటీకి పర్మిషన్ రాలేదు పెండింగ్ పడిపోయింది ఆ బిల్లు కానీ ఈ ముఖ్యమంత్రి గారు గవర్నర్ కలిసి సంతకం పెట్టించుకున్న మొట్టమొదటి బిల్లు ఆ యూనివర్సిటీ బిల్లు నాకు ఇది అర్థం కాలేదు కేసీఆర్ గారిని ఆతిరుగా తిడుతున్నారు ఈ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ప్రవేశపెట్టినటువంటి ఆ పెండింగ్ అయిపోయిన ఆ యూనివర్సిటీ బిల్లు విన ఈయన వెళ్ళి సంతకం పెట్టించుకొచ్చాడు కనుక ఈ వైరుధ్యం ఇట్లా అర్థం చేసుకుంటే మనకి కొన్ని విషయాలు సినిమా అనేది ఒక అద్భుతమైన మాధ్యమం చాలా అద్భుతంగా వారు ఈ విషయాలను చర్చ చేశారు ఎంత ఉపన్యాసం చెప్పినా ఎన్ని వ్యాసాలు రాసినా కూడా ఈ విషయం ప్రజల్లోకి వెళ్ళకపోవచ్చు ఈ మాధ్యమం ద్వారా ప్రజల్లోకి వెళుతుంది ఇప్పుడు అడగవలసిన ప్రశ్న విద్యార్థుల తల్లిదండ్రులు విద్యార్థులు కూడా ఇక్కడ సంఘం విద్యార్థి సంఘాల నాయకులు ఉన్నారు ఎంత విషాదం అంటే ఒకప్పటిలాగా ఉద్యమాలు లేవు ఒకలాభరణం గారు తొంభై రెండులో ఆయన పీజీ కంప్లీట్ చేశారు యూనివర్సిటీలో నేను తొంభై రెండులో టెన్త్ క్లాస్ అడిగాడు ఎప్పుడు మీ బ్యాచ్ ఏమిటని అడిగితే చాలా చిన్నవాడివి కదా అంటున్నాడు నిజమే స్కాలర్షిప్ కోసం పోరాటం ఫీజు రియంబర్స్మెంట్ కోసం పోరాటం ఇవన్నీ ఎక్కడ పోయాయి యూనివర్సిటీలో పోరాటం లేదు సమాజంలో పోరాటం లేదు కనీసం సినిమానైనా ప్రజల్ని ఏమైనా సెన్సిటైజ్ చేస్తే ప్రజల నుంచి ఈ క్వశ్చన్ రాకుండా రేపు ఓట్ల కోసం వచ్చినప్పుడు ప్రజలు అడగాలి కదా మా బిడ్డలకి అన్నం పెట్టడానికి ఎందుకు డబ్బులు ఇస్తలేవు ఫీజులకు ఎందుకు డబ్బులు ఇస్తలేవు అని ప్రజలు అడగకపోతే ఇంకెవరు అడుగుతారు నిజంగా రెండు వేల పోస్టులు ఖాళీ ఉన్నాయి రెండో పాత్రధారును కూడా నేనే రెండు వేల పోస్టులు ఖాళీగా ఉంటే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కనీసం అసెంబ్లీ జరిగేటప్పుడు ఒక చర్చనన్నా చేస్తారేమో ఎవరికి పట్టింపు లేదని చెప్పేసి క్లాస్ రూమును క్లాసులో చెప్పవలసిన క్లాస్ రూమ్ను బయటికి తీసుకొచ్చాను నేను ఆర్ట్స్ కాలేజ్ మెట్ల ముందు ఒక బోర్డు పెట్టుకొని క్లాస్ చెప్పడం మొదలుపెట్టాను నేను మామూలుగా ఎండగొడుతున్నది పిల్లలు ఒక క్లాస్ చెప్పి పంపిద్దాం నేను అట్లే అనుకుంటే మా పిల్లలు లేదు సార్ మీరు పోయే వరకు మీతో పాటు కూర్చుని రెండు రోజులు బయటనే క్లాస్ చెప్పాను విద్యార్థులు అందరూ వచ్చారు ఇక్కడ ఉన్న మా విద్యార్థి సంఘాల నాయకులు అందరూ సపోర్ట్గా వచ్చారు చాలా మంది వాలంటరీగా విద్యార్థులు వచ్చారు మొత్తం ఫేస్బుక్ అంతా వైరల్ అయ్యింది ప్రొఫెసర్ పాఠాలు బయట చెప్తున్నాడని కేసీఆర్ గారు ఏమనుకున్నారు వెంటనే డీజీపీ తర్వాత ఆ తర్వాత వరుసగా వరుసగా వచ్చేసి ఇద్దరు డీసీపీలు వచ్చారు నీ సంగతి తెలుసు ఎక్కడి నుంచి వచ్చావని మొదలుపెట్టాడు సంభాషణ నాతో నా సంగతి ఇలా కొత్తగా తెలుసుకోవాల్సిన అవసరం లేదు నేను ఎందుకోసం చేస్తున్నానో తెలిస్తే సంతోషం అన్నాను నేను సరే కాసేపు తర్వాత వెళ్ళారు అరెస్ట్ చేశారు తీసుకెళ్లారు రాత్రి రెండు గంటల వరకు పోలీస్ స్టేషన్లో పెట్టారు కేసు పెట్టారు ఎంత విచిత్రం అంటే మా వీసీ గారు మా రిజిస్టర్ గారు నా మీద కేసు పెట్టారు నా పర్సనల్ విషయం కాదా నిజానికి నా ఆశయాల మీద నా లక్ష్యాల మీద నా ఆచరణ మీద కేసులు పెట్టారు జైలుకి వెళ్ళాను అది వేరే సంగతి కానీ యూనివర్సిటీలో ఎనిమిది వందల పోస్టులు ఖాళీగా ఉన్నాయి ఇవి భర్తీ చేయమని ధర్నా చేశాను నేను అసెంబ్లీలో ఎమ్మెల్యేలారా చర్చ చేయండి దీని మీద అని ధర్నా చేశాను కేసు పెట్టారు ఇప్పుడు ఆ కేసు ట్రయల్ నడుస్తున్నది నెలలో సార్లు నేను కోర్టు చుట్టూ తిరుగుతూ ఉన్నాను కనుక నేను మళ్ళీ అక్కడ పాత్రధారుణ్ణి ఈ రూపంలో పాత్రధారుణ్ణి ప్రిన్సిపాల్ రూపంలో పాత్రధారుణ్ణి మనమందరం పాత్రధారం నేను మాత్రమే కాదు అందుకే ఈ సినిమా మాధ్యమం విస్తృతంగా దీన్ని ప్రచారం చేసి మనం అందరం మాట్లాడి దీన్ని తీసుకెళ్ళాలి నారాయణమూర్తి గారి కమిట్మెంటు మనందరికీ తెలుసు మేమైతే గద్దరన్న పాటలు విని నారాయణ మూర్తి గారి సినిమాలు చూసి మేము విప్లవంలోకి వచ్చాము మాకేం పెద్ద పెద్ద పుస్తకాలు చదివి కార్ల్ మార్క్స్ చదివి మహాప్రస్థానం చదివి మేము ఉద్యమాల్లోకి రాలే ఆయన సినిమాలు అన్న పాటలు ఈ రెండు వచ్చిన తర్వాత మేము చదువుకున్నాం అది వేరే సంగతి అది మార్క్సిజమా లెననిజమా వర్గ వర్గపోరాటమా ఒగేరు ఒగేరు ఏమిటి అనేది వచ్చిన తర్వాత చదువుకున్నాం కానీ రావడానికి మా కొన్ని లక్షల మందిని కొన్ని వేల మందిని ప్రభావితం చేసిన ఆ ఎర్ర సైన్యము ఆ చీమల దండు అర్ధరాత్రి స్వాతంత్రం ఒరే రిక్షా ఇట్లాంటి సినిమాలన్నీ కూడా ఒక తరాన్ని ప్రభావితం చేశాయి అట్లాంటి అద్భుతమైన కళాకారుడు అరుదైన కళాకారుడు కనుక ఈ సందర్భంగా వారిని ఆ సినిమా బాగా ఆడాలని కోరుకుంటూ వారిని అభినందిస్తూ థ్యాంక్ యూ